వీడియో షేర్ చేయండి.
ఇచ్చిన మాట ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా.
మే పదకొండో తారీఖుని పదమూడో తారీఖున ఎన్నికలు జరుగుతున్నాయి అసెంబ్లీకి, పార్లమెంట్కి. మళ్ళీ మన జగన్ గారి తరఫున మన ఎమ్మెల్యే డాక్టర్ గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, గూడూరు శ్రీనివాస్ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. మన రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు ఎదురుగా ఉన్న బట్టలు నొక్కి జగన్ గారిని మనం గెలిపించాలి. గెలిపిస్తే గత ఐదు సంవత్సరాలు ఎలాగైతే అన్ని సంక్షేమ పథకాలు వాలంటీర్లను ఏర్పాటు చేసి మీకు ఇంటింటికి పంపించారో అలాగే మళ్ళీ పంపిస్తారు జగన్ గారు ముఖ్యమంత్రి అయితే. ఈ రెండు నెలల నుంచి చూస్తున్నారు కదా, చంద్రబాబు నాయుడు పెట్టిన ఫిట్టింగ్ వల్ల ఇంటింటికి పెన్షన్ రావట్లే. మళ్ళా మీరు పోయిన నెల పంచాయతీల దగ్గరికి అక్కడికి తిరిగారు. మళ్ళీ ఈ నెల అయితే ఎప్పుడు ఇస్తారో కూడా తెలని పరిస్థితి. బ్యాంకులో వేస్తారట, బ్యాంకులో పడకపోతే తర్వాత ఇంటికి వచ్చేస్తారట. ఇదంతా కూడా వాలంటీర్లు లేనందుకు జరుగుతూ ఉంది. మళ్ళీ జగన్ గారు వస్తే వాలంటీర్లు కొనసాగిస్తారు అది. అందుకని మనం ఇప్పుడు బీజేపీ తరఫున పోటీ చేస్తున్నారు కొంతమంది ఇక్కడ. ఇవన్నీ మాయ మాటలు చెప్తాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ఇంటింటికో బెంజ్ కారు అంటాడో లేకపోతే కేజీ బంగారం అంటాడు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో ఆయన ఇప్పుడు గులాబీ పువ్వు గుర్తు మీద పోటీ చేస్తున్నారు, కమలం పువ్వు గుర్తు మీద రామకృష్ణారెడ్డి గారు. వీళ్ళందరూ ఐదు సంవత్సరాలు ఎలగబెట్టారు మనకి. ఎలగబెట్టినప్పుడు వీళ్ళు ఏం చేశారు మనకే? ఏమీ చేయలే. డాక్టర్ గారు వచ్చిన ఐదు సంవత్సరాలు జగన్ గారు ఐదు ప్రభుత్వం మనకి ఎంత బాగా పరిపాలించింది చూసుకోండి. మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు మంచిగా ఈ ప్రభుత్వం పాలించాలి, మన అందరికీ పథకాలు ఇంటింటికి రావాలి అంటే మీరు రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు ఎదురుగా ఉన్న బట్టల మీద నొక్కి జగన్ గారిని, డాక్టర్ గారిని గెలిపించాలి.
అమ్మా మర్చిపోకండి.
జై జగన్, జై జగన్.
మే పదమూడవ తారీఖున జరగనున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించమని అనపర్తి మండలం రామవరం గ్రామంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అలాగే ఎవరైతే వాలంటీర్లుగా రిజైన్ చేసి గ్రామ సేవకులుగా పనిచేస్తున్నారో వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు ఇంటింటికి తిరిగి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించమని అడగడం జరుగుతూ ఉంది. ఏ ఇంటికి వెళ్ళినా కూడా గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పొందిన సంక్షేమ పథకాలని గుర్తుకు తెస్తూ మరొక ఐదు సంవత్సరాలు ఇటువంటి సంక్షేమ పథకాలు పొందాలి అంటే మేమంతా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగన్ గారు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రతి ఇంటి దగ్గర కూడా మాకు చక్కటి భరోసా ఇస్తూ ఉన్నారు. మరి గత ఐదు సంవత్సరాలు ఏదైతే సంక్షేమ పరిపాలన జరిగిందో మ మరో వచ్చే ఐదు సంవత్సరాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు రెండవసారి ఎమ్మెల్యేగా, జగన్మోహన్ రెడ్డి గారు రెండవసారి ముఖ్యమంత్రిగా, గూడూరు శ్రీనివాస్ గారు పార్లమెంటు సభ్యుడిగా గెలిస్తే మరొక ఐదు సంవత్సరాలు మంచి పరిపాలన అందుతుందని చెప్పి ప్రజలు అత్యంత విశ్వసనీయతతో ఉన్నారు. మరి వారందరూ కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఒక అనపర్తి నియోజకవర్గంలోనే కాదు, తూర్పుగోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్ మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి అత్యంత అనుకూలంగా ప్రజలు ఉన్నారు. మరి తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఐదు సంవత్సరాలు మరొక సంక్షేమ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారని చెప్పి భావిస్తూ ఉన్నాం. అలాగే ప్రతి ఇంటి దగ్గర కూడా మీ అమూల్యమైన రెండు ఓట్లను కూడా ఫ్యాన్ గుర్తుకేసి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించండి అని చెప్పి మేము తిరిగి కోరడం జరుగుతూ ఉంది.